వాళ్ళది కాకుండా పోయేటటువంటి పరిస్థితి, ఆ రకమైనటువంటి వ్యవస్థ తీసుకొచ్చి తీసుకొచ్చి పెడుతున్నారు. ఇది ఒకటి. రెండు, మనం ఇందాక చెప్పుకున్నాం, మరి బ్రిటిష్ వాడు పోవాలని చెప్పాం. బ్రిటిష్ వాడు అంటే బ్రిటిష్ వాడు అంటే సామ్రాజ్యవాది. ఆ సామ్రాజ్యవాదులు తయారు చేసిన ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు, ట్రాక్టర్లు, ఆయిల్ ఇంజన్, ఆయిల్ ఆయిల్ ఇంజన్లు, ఆయిల్లు ఇంజన్లు, ఇవన్నీ మనం వాడాల్సి వస్తుంది. మనం మనం పెట్టేటటువంటి మొత్తం పెట్టుబడిలో మన పంటలో ప్రధాన ఒక ముఖ్యమైనటువంటి భాగం వీటికి పోతుంది, మనకు తెలుసు. ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి? సామ్రాజ్యవాదుల దగ్గరికి పోతున్నాయి. కాబట్టి ఈ దేశంలో సామ్రాజ్యవాదం పోయిందా, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందని వీళ్ళు చెప్పేదంతా బూటకం కాదా? కనుక మనం ఈ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఏ భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఏ పోరాటం అయితే ఒకప్పుడు చేసి ఉరికంబాలు ఎక్కారో ఆ పోరాటం ఇంకా సాగించాల్సినటువంటి, ఇంకా సా సామ్రాజ్యవాదాన్ని ఓడించాల్సినటువంటి, దాన్ని విప్లవాన్ని సాధించాల్సినటువంటి ఆవశ్యకతలోనే మనం ఉన్నాం. కనుక ఈ ఈ రకంగా మన సామ్రాజ్యవాదం తిష్టవేసి కూసుంది. ఇంకొక చిన్న లెక్క అంటే మనకి ఇక్కడ గ్యాస్ గురించి ఇందాక ఒక మాట చెప్పారు. గ్యాస్ అనేది ఏదో గో గోదావరి జిల్లాలో గ్యాస్ ప్రస్తుతం నడుస్తుంది, కానీ మనకు కూడా గ్యాస్ ఉంది ఇక్కడ. ఇది చాలా మందికి తెలియదు. మనకి నాగాలంక దిగువన అంటే గ్యాస్ అంటే కృష్ణా గోదావరి బేసిన్ అంటారు. కృష్ణా నది, గోదావరి నది సముద్రంలో కలిసేటటువంటి ప్రాంతంలో ఈ ఈ పరివాహక ప్రాంతంలో గ్యాస్ పడుతుంది. భూమి లోపల, సముద్రంలో ఉన్న భూమి లోపల గ్యాస్ ఉంటుంది. మనం రోజు రోజువారీగా మనం వంట వంటకు వాడుకునేటువంటి గ్యాసు దాంతో బోల్డని చేయొచ్చు, దాంతో విద్యుత్ ఉత్పత్తి చేయొచ్చు, ఇంకా ఎన్నెన్నో మెషిన్లు నడపచ్చు, ఎంతో ఎంతో ఉంది దాంతో చేయాల్సింది చేయగలిగింది. ఎంత ఉందయ్యా అంటే మనకి ఆంధ్రదేశంలో నూట అరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఉంది. నూట అరవై ఐదు లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి గ్యాస్ ఉంది ఆంధ్రదేశంలో. ఎవరు కట్టబెట్టారు అంబానీలకి? చంద్రబాబు కట్టబెట్టాడు, ఈ జగన్మోహన్ రెడ్డి కట్టబెడుతున్నాడు. అసలు ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని ఆదానీ ప్రదేశ్ కింద మార్చేస్తున్నారు వీళ్ళు. ఆంధ్రప్రదేశ్ కాదు, ఇది ఆదానీ ప్రదేశ్. వాళ్ళిద్దరూ మేము పోటా, మేము ఒకరికొకళ్ళు మాకు పడదు, మేమిద్దరం వ్యతిరేకులం, వాడు రౌడీ, వీడు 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 హంతకుడు అని రోజు మాట్లాడుకుంటారే. ఆదానీ ప్రదేశ్గా మారుస్తున్నాడు మారుస్తున్నారు ఈ ఈ జగన్మోహన్ రెడ్డి అని ఎప్పుడైనా చంద్రబాబు ఒక మాట చెప్పాడా? ఆదానికి ఇవ్వడానికి వీల్లేదు గంగవరం పోర్టు అని చెప్పాడా? విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ వాళ్ళకి ఇవ్వడానికి, ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదని ఎప్పుడైనా చెప్పాడా చంద్రబాబు? కృష్ణపట్నం రేవు ఆదానికి అప్పచెప్పి కృష్ణపట్నంలో ఓడరేవు ఆదానికి, కృష్ణపట్నంలో కృష్ణపట్నంలో విద్యుత్ తయారీ ఆదానికి. మరి చాలా మందికి తెలియదు, ఇవాళ బొంబాయిలో ఇంటి ఇంటికి విద్యుత్తు ఇచ్చేది ఆదాని, మన విద్యుత్ బిల్లులు వసూలు చేసేది ఆదాని. బొంబాయి మహానగరంలో, బొంబాయి మహానగరం అంటే రెండున్నర కోట్ల జనాభా ఉండే నగరం అది. అట్లాంటి నగరం రేపు మాపు మనకి ఆంధ్రదేశంలో విద్యుత్ బిల్లులన్నీ ఆదాని కట్టించుకుంటాడు. మనం ఈ విద్యుత్ చట్టాల వల్ల రాబోయే మార్పులు ఈ మొత్తం ఇవంటే ప్రభుత్వం మేము ఈ విద్యుత్ ఉత్పత్తి కానీ విద్యుత్ పంపిణీ కానీ ఈ బిల్లుల వసూళ్లు కానీ మాకేం సంబంధం లేదు, మేము వ్యాపార సంస్థ అయ్యింది మాది, మేము ప్రభుత్వం మాది వ్యాపార సంస్థ కాదంటున్నాడు మోడీ. అట్లా ఈ మొత్తం విద్యుత్ రంగాన్ని, ఆంధ్రదేశంలో విద్యుత్ రంగాన్ని, పెద్ద పెద్ద నౌకా స్థావరాల్ని, గ్యాసుల్ని, వీటన్నిటిని కూడా ఈ ఆదానీలకి అంబానీలకి కట్టబెడుతుంటే అట్లా కట్టబెట్టడానికి వీల్లేదని ఇందులో ఏ ఒక్కడైనా చెబుతున్నాడా? ఇది మనం ఆలోచించాలి. కనుక వీళ్ళందరూ వాళ్ళ ఏజెంట్లే. వాళ్ళ దగ్గర రకరకాల రూపంలో ఎలక్ట్రల్ బాండ్లు ఇందాక చెప్పారే, ఎలక్ట్రల్ బ్యాంకుల ద్వారా వచ్చే ఎలక్ట్రల్ బాండ్ బాండ్లు అవన్నీ కేవలం చట్టబద్ధమైనవి. అవి మనకి చట్టబద్ధంగా ఏమిస్తారు? అయ్యో తల్లి దీవెన, అమ్మ ఒడి ఏదో ఇస్తారు చట్టబద్ధంగా. మరి చట్ట విరుద్ధంగా రహస్యంగా ఇంకా వేల రూపాయలు వందల రూపాయలు ఓట్లు మాకు మా కోటే మా కోటే డబ్బులు ఇవ్వట్లా. అది ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అవన్నీ నల్ల డబ్బులు, చట్ట విరుద్ధం. అంటే చట్ట చట్టబద్ధంగా లంచాలు ఇవ్వడం, చట్ట విరుద్ధంగా లంచాలు ఇవ్వడం, ఇవన్నీ రకాలు. ఇవన్నీ అంటే ఈ ఈ చట్టబద్ధము చట్ట అంటే ప్రజలకి, ప్రజల మీద చట్టాలు, ప్రజలకు అనుకూలమైన చట్టాలు ప్రజల కోసం పనిచేయవు, ప్రజా వ్యతిరేకమైన చట్టాలు చక్కగా పనిచేస్తాయి.